చిలకలూరుపేట పట్టణంలోని రాష్ట్ర ప్రైవేట్ టీచింగ్ ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయంలో Palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి Battineni Srinivasarao, Andhra Pradesh private teaching professional welfare association రాష్ట్ర అధ్యక్షులు చెన్నకేశవ రాంబాబు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొట్టమొదటిసారిగా సంతకం డీఎస్సీ మీద పెట్టడం, అలాగే మంత్రి మండలి సమావేశంలో డీఎస్సీ ఆమోదించడం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటి సంతకం డీఎస్సీ నోటిఫికేషన్ మీద పెట్టడం, అతి త్వరలోనే డీఎస్సీని ప్రకటిస్తామని తెలియచేయడం, ప్రతి సంవత్సరం టెట్ నిర్వహిస్తామని తెలియచేయడం, అలాగే డీఎస్సీ ప్రకటన ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఉపాధ్యాయులందరికీ చాలా మంచి శుభ పరిణామమని తెలియజేశారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బత్తినేని శ్రీనివాసరావు, టీడీపీ సత్యం, దేవిరెడ్డి లక్ష్మీనారాయణ, సాకిరి నాగార్జున, కునపరెడ్డి సతీష్, బైరావాసు, కటారి వెంకటేశ్వర్లు, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నిరుద్యోగులకి ఏదైతే ఎలక్షన్స్ టైంలో మాట ఇచ్చారో అదే ప్రకారం మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద పెట్టడం అనేది నిరుద్యోగులకి చాలా శుభదాయకమైనటువంటి వార్త. ఇందులో ముఖ్యంగా బీఈడి బీఈడి రాసినటువంటి ఎంతమంది అయితే ఉన్నారో దగ్గర దగ్గరగా ఐదు లక్షల మంది ఈ యొక్క డిఎస్సి ద్వారా వాళ్ళందరికీ లబ్ధి చేకూరే విధంగా డిఎస్సిని ప్రకటించడం అనేది చాలా సంతోషం. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మొట్టమొదటి సంతకం దాని మీద పెట్టడం, మళ్ళీ ఆమోదించడం, అలానే విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబు కూడా వెంటనే దీన్ని డిఎస్సిని ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలానే ప్రతి సంవత్సరం టెట్ పెడతాము, అలానే ప్రతి సంవత్సరం డిఎస్సి కూడా ఇస్తామని చెప్పేసి తెలియజేశారు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని డిఎస్సీలు ఇస్తే అంతమంది నిరుద్యోగులు ఉద్యోగాలు వచ్చి నిరుద్యోగం అనేది తగ్గేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.